ఆషాఢమాసం ఆకాశం నుండి కురిసే చినుకులు, భూమిని తడిపే సువాసన. మనమందరం దీన్ని ఒక ఋతువు మార్పుగా చూస్తాం, ప్రకృతి సేద తీరే సమయంగా భావిస్తాం. కాని ఇది కేవలం వానాకాలం కాదు, ఇది ఒక జ్ఞాపకం. కోట్లాది సంవత్సరాల క్రితం ఈ విశ్వంలో జరిగిన ఒక మహా సంఘటనకు ప్రతిధ్వని. ఆ రోజు మన భూమి, మన భూదేవియే అస్థిరంగా మారి అంతులేని అగాధంలోకి కుంగిపోయింది. సృష్టి మొత్తం అల్లకల్లోలంగా మారింది. అప్పుడు ఆ చీకటిని చీల్చుకుంటూ ఒక మహాశక్తి ఉద్భవించింది. ఆ శక్తే వరాహ అవతారం. ఈ ఆషాఢమాసానికి ఆ అవతారానికి ఉన్న అద్భుతమైన సంబంధమేంటి? ఆ కథేంటో ఈరోజు తెలుసుకుందాం. ఆ కథ హిరణ్యాక్షుడితో మొదలవుతుంది. బ్రహ్మ ఇచ్చిన వరాలతో, అపారమైన బలంతో అతని అహంకారం ఆకాశాన్ని అంటింది. ముల్లోకాలను గడగడలాడించాడు, దేవతలను ఓడించాడు, ఇంద్రుడి సింహాసనాన్ని కూడా కదిలించాడు. కాని అతని గర్వం అంతటితో ఆగలేదు. ఈ సృష్టికే ఆధారమైన భూదేవిని, జీవకోటికి ప్రాణమైన మన భూమిని ఒక ఆటవస్తువులా భావించి అపహరించాడు. ఆమెను పాతాళంలో కారణ సముద్రం అనే బ్రహ్మాండమైన జలరాశిలో దాచిపెట్టాడు. ఆ సముద్రమంటే కేవలం నీరు కాదు, అది శూన్యం, అంధకారం, సృష్టికి పూర్వం ఉన్న గందరగోళ స్థితి. అక్కడ భూమి ఉంటే జీవముండదు, సృష్టి ఆగిపోతుంది. దేవతలంతా బ్రహ్మతో కలిసి శ్రీమహావిష్ణువు దగ్గరకు పరిగెత్తారు. స్వామీ, సృష్టిని రక్షించు అని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు ఒక అసాధారణమైన రూపాన్ని ఎంచుకున్నాడు. వరాహ రూపం, అంటే పంది అవతారం. మరి ఏ ఇతర రూపం ఎందుకు కాదు? ఎందుకంటే ఈ సంక్షోభానికి అదే సరైన సమాధానం. బురదలో, నీటిలో, నేల లోపల కూడా సులభంగా ప్రయాణం చేయగల శక్తి వరాహానిది. దాని వాసన పసిగట్టే శక్తి అమోఘం. భూమిని తన వాసనతో పసిగట్టి ఆ పాతాళపు చీకటి నుండి వెలికి తీయగల ఏకైక రూపం అదే. ఆ ముట్టే అగాధాన్ని తవ్వడానికి, ఆ కోరలు భూమిని నిలబెట్టడానికి, ఆ బలం అధర్మాన్ని అంతం చేయడానికి. బ్రహ్మ నాసిక నుండి ఒక చిన్న వరాహంగా ఉద్భవించి క్షణాల్లో పర్వతంలా పెరిగిపోయాడు ఆ మహావిష్ణువు. ఒక గంభీరమైన ఘుర్ఘుర ధ్వని చేసి ఆ కారణ సముద్రంలోకి దూకాడు. భూదేవి యొక్క పరిమళాన్ని ఆఘ్రాణిస్తూ ఆ అంతులేని అగాధంలో తన ప్రయాణం మొదలుపట్టాడు. పాతాళంలో వరాహమూర్తికి హిరణ్యాక్షుడు ఎదురయ్యాడు. ఇద్దరి మధ్య ఘోరమైన భీకరమైన యుద్ధం మొదలైంది. వేల సంవత్సరాలు సాగిన ఆ పోరాటంలో బ్రహ్మాండాలు దద్దరిల్లాయి. హిరణ్యాక్షుడు తన మాయాశక్తులన్నింటినీ ప్రయోగించాడు. కాని ధర్మావతారం ముందు ఏ అధర్మశక్తి నిలవగలదు? చివరికి వరాహస్వామి తన పదునైన కోరలతో హిరణ్యాక్షుడి వక్షస్థలాన్ని చీల్చి అధర్మాన్ని అంతం చేశాడు.
హిరణ్యాక్షుణ్ణి వధించాక వరాహమూర్తి తన దృష్టిని భూదేవి వైపు మరల్చాడు. ఆ అగాధంలో నిస్సహాయంగా ఉన్న భూమిని చూసి అత్యంత ప్రేమగా తన తెల్లని కోరల మీదికి ఎత్తుకున్నాడు. ఒక తండ్రి తన బిడ్డను ఎత్తుకున్నంత ప్రేమగా, ఒక భర్త తన భార్యను రక్షించినంత బాధ్యతగా భూదేవిని పైకి తీసుకువచ్చి తిరిగి సృష్టిలో ఆమె ఉండాల్సిన స్థానంలో నిలబెట్టాడు. భూదేవి ముఖంలో కృతజ్ఞత వెల్లివిరిసింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ కథకు ఆషాఢమాసానికి సంబంధమేంటి? మన పూర్వీకులు చెప్పారు, ఈ ఆషాఢంలో కురిసే భారీ వర్షాలు, పొంగిపొరులే నదులు ఆనాటి ఆ కారణ సముద్రానికి, ఆ బ్రహ్మాండ జలరాశికి ప్రతీకాని. ఈ సమయంలో భూమి నీటితో నిండి కొన్నిసార్లు అస్థిరంగా మారుతుంది. అప్పుడు మనమందరం వరాహస్వామిని పూజించడం ద్వారా ఆనాటి సంఘటనను గుర్తు చేసుకుంటాం. ఓ వరాహమూర్తి, ఆనాడు భూదేవిని ఉద్ధరించి ఎలాగైతే స్థిరత్వాన్ని ఇచ్చావో అలాగే ఈ వర్షాలతో మా భూమికి, మా పంటలకు, మా జీవితాలకు స్థిరత్వాన్ని ప్రసాదించు తండ్రి అని వేడుకుంటాం. ఈ పూజ స్థిరత్వం కోసం చేసే ప్రార్థన. మిత్రులారా, ఇది కేవలం ఒక రాక్షసుణ్ణి చంపిన కథ కాదు. ఇది అస్తవ్యస్తమైన స్థితి నుండి వ్యవస్థను పునఃస్థాపించిన కథ. అధర్మం హద్దులు దాటినప్పుడు ధర్మం దాన్ని సరిచేయడానికి ఏదో ఒక రూపంలో వస్తుంది. వరాహస్వామి భూమికి భౌతికమైన పునాదిని మాత్రమే ఇవ్వలేదు, మనందరికీ ఒక నైతికమైన పునాదిని కూడా అందించాడు. అదే ధర్మం. ఎంతటి సంక్షోభంలోనైనా తిరిగి నిలదొక్కుకోగలమనే భరోసా. ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో కూడా, మన కెరీర్లో, మన ఆరోగ్యంలో, మన సంబంధాలలో అస్థిరత ఎదురైనప్పుడు మనమంతా ఒక స్థిరమైన నేల కోసం, ఒక ఆధారం కోసం వెతుకుతాం. వరాహస్వామి కథ మనకి నేర్పేది ఇదే. ఆ అంతర్గత బలాన్ని, ఆ విశ్వాసాన్ని వెతుక్కోమని చెప్తుంది. ఎంతటి గందరగోళంలోనైనా మనల్ని మనం ఉద్ధరించుకునే శక్తి, తిరిగి నిలదొక్కుకునే శక్తి మనలోనే ఉందని, ఈ విశ్వంలోనే ఉందని గుర్తు చేస్తుంది. ఈ ఆషాఢమాసంలో మన జీవితాలకు అవసరమైన ఆ ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ప్రసాదించమని ఆ వరాహమూర్తిని ప్రార్థిద్దాం. ఈ కథ మీకు నచ్చిందా? మీ జీవితంలో మీరు స్థిరత్వాన్ని కోరుకుంటున్న రంగం ఏది? మీ ఆలోచనలను కమెంట్స్లో పంచుకోండి. ఒకరికొకరం ధైర్యం చెప్పుకుందాం. మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుద్దాం.